కష్టాలు మూడు రకాలని పెట్టుకోండి. దాంట్లో ఆధ్యాత్మికం అనేది ఒకటి పాయింట్. ఈ ఆధ్యాత్మికమైన కష్టంలో వచ్చేది ఏంటి అని అంటే, మనం చేసుకున్న పాపకర్మ వలన మన మనసుకి శరీరానికి రోగాలు వస్తాయి, దానివల్ల బాధ కలుగుతుంది. ఇది ఒక రకమైన కష్టం, సరేనా? రెండోది అధిభౌతికం. ఇది ఇతరుల నుండి వచ్చేటువంటి కష్టాలు. మనం ఉన్నాం కాబట్టి ఏదో ఒక మనం ఇక్కడ ఉన్నాము, ప్రత్యేక పాపకర్మ ఏం కాదు, కానీ చుట్టూ ఉండే వాళ్ళు ఒక డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు, దానివల్ల కష్టాలు వస్తాయి. అదే మనం పాపం చేయటం వల్ల కాదు, వాడి పాపం వల్ల కూడా కావచ్చు కదా. ఇప్పుడు మీరు సత్సంగం వింటూ ఉంటారు కూర్చొని శ్రద్ధగా, కూర్చున్న వాళ్ళలో ఎవరికో పాపకర్మ ఎక్కువగా ఉండబట్టి వాడికి మంచి మాట తలకెక్కక శ్రద్ధ లేకపోవటం వల్ల మధ్యలో కుర్చీని ఇలా బారమని శబ్దం చేసుకుంటూ లేచి వెళ్తాడు బయటికి. మీరు చాలా శ్రద్ధగా వింటున్నారు, కానీ మిమ్మల్ని అందరినీ డిస్టర్బ్ చేసుకుంటూ కుర్చీ శబ్దం చేసుకుంటూ వాడు మధ్యలో లేచి వెళ్తూ ఉంటాడు. వాడికి ఆ పాపకర్మ వల్ల వాడు వినలేకపోతున్నాడు, దానివల్ల మీకు అసౌకర్యం కలిగించాడు. అంత మాత్రాన మీరు అప్పుడు పాపం చేయటం వల్ల దాన్ని కోల్పోయారని కాదు. అలాగా జీవితంలో అనేక విషయాలు, కుటుంబంలో వాళ్ళు మనల్ని మనం ఎంత మంచి పని వైపు వెళ్తున్నా సరే వెనక్కి లాగుతూ ఉంటారు. అది మనం పాపం చేసుకున్నట్టు కాదు, వాళ్ళు మీ ద్వారా కొత్తగా ఒక పాపం చేయటానికి పూనుకున్నారు. దానిని మనం అధిగమించి వాళ్ళు చెడు వైపు మంచి వైపు మీరు వెళ్తున్నా లాగుతున్నప్పుడు మీరు కఠినంగా అయినా సరే వాళ్ళని ఈ మంచి విషయాన్ని అమలుపరుస్తూ వాళ్ళని కఠినంగా అయినా మార్చుకోవాలి. మనం కఠినంగా వ్యవహరించైనా మార్చుకోవాలి. ఎందుకనంటే వాళ్ళు పాపం చేస్తున్నారు, మనం మంచి పని చేస్తూ ఉంటే ఆపి, అది వాళ్ళకి పాపమే. వాళ్ళ వల్ల మనం ఆగిపోతే మనకి పుణ్యము తరిగిపోవటమే. అట్లాంటప్పుడు ఏంటంటే మనం మంచి పని ఎవరు ఆపినా చేస్తూనే ఉండాలి. దానివల్ల ఆపటం వల్ల వాడికి పాపం తగలదు, వాళ్ళు ఆపటం వల్ల మీరు ఆగలేదు కాబట్టి మీ పుణ్యానికి అడ్డురాదు. కాబట్టి ఎదుటివారి వల్ల ఏర్పడేటువంటి కష్టాలు ఏవైతే ఉంటాయో అది వాళ్ళ కర్మ వల్ల జరుగుతుంది, వాళ్ళ పాపం వల్ల జరుగుతుంది. కాబట్టి మనం ఆ కష్టాన్ని అధిగమించడానికి ప్రయత్నం చేయాలి. అదే అధిభౌతిక కష్టాలలో అధిభౌతికం అది, సరేనా? మూడవది అధిదైవికం.
ఇవి లోకాతీత శక్తుల వల్ల వచ్చే కష్టాలు. లోకాతీత శక్తులు అన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, మన చుట్టూ దైవిక శక్తి ఎలా ఉందో దుష్టశక్తి కూడా అలానే పోగై ఉంటుంది. ఒక మనిషిని దుష్టశక్తి చాలా రకాలుగా ప్రభావం చేసి తను చెప్పినట్టుగా నడుచుకోవాలని అది ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మనం ఆధ్యాత్మిక ప్రయాణంలో చాలా ముందుకెళ్ళాలని, చాలా సేవ చేయాలని ప్రయాణం చేస్తాం. అది దుష్టశక్తి మనతో చెయ్యకుండా అడ్డుపడుతూ ఉంటుంది. అది మనసును మారుస్తుందో తెలియదు, శరీరాన్ని మారుస్తుందో తెలియదు, మన చుట్టూ ఉండే వాళ్ళ ద్వారా అది పనిచేయాలని ప్రయత్నం చేస్తుందో తెలియదు. కానీ ఆ శక్తి మనిషిని అడ్డుకోవడానికి, ఒక గొప్ప కార్యము కోసం ప్రయాణించేవాడిని అడ్డుకోవటానికి చాలా ప్రయత్నం చేస్తుంది. అది దానివల్ల మనకి ఏర్పడే కష్టాలు, మనము దాన్ని అధిగమించడానికి మనము సిద్ధమవ్వాలి అని మనకి గుర్తు చేస్తుంటుంది ఆ కష్టం. చాలామంది ఇక్కడే ఫెయిల్ అయిపోతారు ఆధ్యాత్మికతలో. చాలా ఇంట్రెస్ట్ ఉందంటారు, చాలా బాగా అర్థమైందంటారు, చాలా బాగా సాధన కూడా చేస్తారు. వారిలో లోకాతీతమైన శక్తి, దుష్టశక్తి ఒకటి వచ్చి వాడిపై పనిచేసినప్పుడు వాళ్ళలో విపరీతమైన అహంకారం నిద్రలేస్తుంది. వాళ్ళని వాళ్ళు నాశనం చేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళు ఆధ్యాత్మికంగా దూరం అవుతారు. అలానే చుట్టూ ఉండే వాళ్ళని దూరం చేయాలని ప్రయత్నం చేస్తుంటారు. అహంకారం అనేది ఒక చిన్న విషయము, అత్యంత శక్తివంతమైనది, మనిషిని నాశనం చేయగలదు. నీలో ఆ చిన్న అహంకారం అనేది నిద్ర లేపడము దుష్టశక్తి చేసే పని అది. మనము మేల్కొనాలి. ఆ కష్టము ఏర్పడ్డప్పుడు నన్ను ఈ అహంకారపు ప్రేరణ నాలో కలిగిస్తుంది దుష్టశక్తి, నేను ఉన్నత స్థితికి చేరుకోకుండా అడ్డుపడుతుంది అనేటువంటి ఈ కష్టం నాకు కలిగిస్తుంది అని మనం గుర్తించి దాన్ని అధిగమించుకుంటే ఆధ్యాత్మికంగా ముందుకెళ్తాం. అందుకే పెద్దవాళ్ళు ఏం చెప్పారనంటే, మహిమలు లాంటివి, సిద్ధులు లాంటివి కలిగితే కూడా దాన్ని లక్ష్య పెట్టకండి, దాన్ని లెక్క చేయకండి అసలు. ఎందుకంటే ఆ కారణంగా అది అహంకారంగా మారి నువ్వు దుష్టశక్తుల, లోకాతీతమైనటువంటి దుష్టశక్తుల ప్రభావానికి లోనవుతావేమో అని వాటిని అసలు వచ్చినా పట్టించుకోకండి అని అంటుంటారు. ఆ ఒక్క చిన్న విషయము అహంకారంగా మారి మనిషిని నాశనం చేయొచ్చు. కోపము, అహంకారము ఇవి మనిషిని నాశనం చేసేస్తుంటాయి. ఇవి మనము శ్రద్ధగా గుర్తించి ఈ దుష్టశక్తుల ప్రభావానికి లోనవుతున్నామేమో మనం అని జాగ్రత్త పడి మనం వాటికి లోను కాకుండా మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. లేని పక్షంలో అది ఆపేయటం వల్ల కష్టాలు అనేవి మొదలవుతాయి. ఆ ప్రయాణాన్ని ఆపేస్తే ఆ మనిషి దుఃఖంలోకి వెళ్ళిపోతాడు, కష్టాల ఊబిలోకి వెళ్ళిపోతుంటాడు. అప్పుడు ఈ లోకాతీత దుష్ట శక్తి తన ప్రయత్నంలో విజయం సాధిస్తుంది. అందుకే ఒక్కసారి ఆ దుష్టశక్తి ప్రభావానికి లోను కాకుండా మనం ఒక్కసారి బయటకు పడగలిగితే ఇక తర్వాత దానికి సామర్థ్యం ఉండదు. ఇక ఒక్కసారి మనము దాన్ని జయించిన తర్వాత దానికి ఇక సామర్థ్యం అంతకంటే శక్తివంతమైనవి ఉండవు. ఇక ఈ భూమి మీద ఏ దుష్టశక్తి నిన్నేం చేయలేదు. ఆ ఒక్కసారి దాటాలి. అది ఆ సందర్భంలో కాళ్ళకు అడ్డొచ్చినట్టుగా ఉంటుంది, దాటాలి. అది అనారోగ్యంలో చూపించవచ్చు, అనారోగ్య రూపంలో చూపించవచ్చు దుష్టశక్తి తన ప్రభావాన్ని, అహంకారం రూపంలో చూపించవచ్చు, లోభం రూపంలో చూపించవచ్చు. ఇలాగ మనల్ని అనేక రూపాలలో ఆధ్యాత్మికత నుంచి మనల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. అది దుష్టశక్తి ఆ పని చేస్తుంది. దాన్ని అధిదైవికం అని అంటారు. సరేనా? వీటికి మనం లోనవుతున్నామా? బద్ధకం రూపంలో వచ్చేస్తుంది. అందుకనే పెద్దవాళ్ళు బద్ధకము పరమశత్రువు అని అన్నారు. మదం పట్టుకోవటం. ఈరోజు బద్ధకంగా ఉన్నా పనున్న రోజు చేద్దాంటే అప్పటికి నీకు సామర్థ్యం కోల్పోయి పని కూడా చేయలేవు. అందుకే మన చేతిలో ఈరోజు పనున్నా లేకపోయినా మనము బద్ధకానికి లోను కాకూడదు. మన శారీరక శ్రమకి వెనకాడకూడదు. శారీరక శ్రమ చేయాలి, సాధన చేయాలి. ఇవాళ కుదరలేదు, ఇవాళ వీలు పడట్లే, అనేక ఒత్తిళ్ళ వల్లనో ఏదో పనుల వల్ల కూర్చోటం కుదరట్లేదు అని అసలు మానేయద్దు. ఆ సమయం కళ్ళు మూసుకొని, చుట్టూ ఎన్నో తిరుగుతున్నాయి, ఇంట్లో చాలా పెద్ద వేడుక జరుగుతుంది, పనులున్నాయి, అయినా కూడా ఆ రోజుని మనం వదలకుండా ఒక 10 నిమిషాలైనా అలా కూర్చోవాలి. లేదంటే మదం వచ్చేస్తుంది లోపలికి.
శారీరకంగా మనకి ఎవరూ పని ఇవ్వనక్కర్లే, మనల్ని ఈ పని చేయి ఆ పని చేయని కూడా అడగక్కర్లే. మనమే శరీరాన్ని శ్రమ పెట్టాలి. లేకపోతే బద్ధకం అనేది ఆవహించేశాక నువ్వు నిజంగా పనున్న రోజు కూడా చేయలేవు. బద్ధకము పరమ భయంకరమైన శత్రువు. దానికి రూపాన్ని ఇస్తే ఒక ఊరంత పెద్దగా ఉంటుంది ఆ రాక్షస స్వరూపం. అది మన మీద కూర్చుంది అంటే మనం కదలలేము, ఇంకా జీవితం సర్వనాశనం అయిపోతుంది. కేవలం బద్ధకం వల్ల గొప్ప గొప్ప అవకాశాలు కోల్పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కేవలం బద్ధకమే. గొప్ప టాలెంట్ ఉండి కూడా బద్ధకం వల్ల దేనికి కాకుండా పడిపోయి ఊర్లలో అడుక్కు తింటున్నట్టుగా బ్రతుకుతున్న వాళ్ళు ఎంతోమంది. ఒక పూట తాగటానికి కూడా ఇస్తాడేమని వెధవల వెంట పడి తిరుగుతూ జీవితాన్ని కొలాప్స్ చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. బద్ధకము సరైన సమయంలో సరైన పని చేయకుండా అడ్డుపడుతుంది. అది ఏం కాదులే, ఏం కాదులే, వద్దులే, దానికి 100 సూక్తులు చెప్తారు. నాకు ఇష్టం లేక చేయలేదు, నాకు నేను దిగిచారిపోకూడదని చేయలేదు, నా హోదాకు అది సరైనది కాదు, ఇలాగ చెప్పుకొని కేవలం బద్ధకమే. మనసు వెనక్కి లాక్కుంటూ ఉంటారు, ప్రతి దానికి వెనక్కి లాక్కుంటారు, అడుగు వెనక్కేసేస్తుంటారు. ఇలా ఏదో బద్ధకం రూపంలో వస్తుంది శత్రువు. అదే అధిదైవికం, లోకాతీత శక్తి. అది దైవశక్తి ఎంత గొప్ప ప్రభావాన్ని చూపిస్తుందో దుష్టశక్తి కూడా మనిషిపై, ఒక సాధకుడిపై అంత ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి దానికి అవకాశం ఇవ్వవద్దు. ఇలా మనల్ని ఆధ్యాత్మికంగా పురోగతి చెందే క్రమములో మనలో ఏర్పడేటువంటి అలసత్వానికి కొంచెం కూడా అవకాశం ఇవ్వకూడదు. అందుకే పూర్వపు ఆశ్రమాలలో శిష్యులకి నరక యాతన పెట్టేవాళ్ళు, శారీరకంగా నరకయాతన పెట్టేవాళ్ళు. కారణం ఏంటి అని అంటే అలసత్వం పోవాలి అని. అలసత్వం పోతేనే తప్ప, బద్ధకం అనేది పోతేనే తప్ప ఆధ్యాత్మికంగా ఎదగలేరు, సాధన చేయలేరు. పాపము జాలి ఏం లేదు, చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉంటారు ఆ ప్రయత్నంలో. అంత కఠినంగా శిక్షణ ఇచ్చేవాళ్ళు ఆధ్యాత్మికంగా. కానీ ఇప్పుడున్న కాలాలకి, ఇప్పుడున్న పరిస్థితులకి అది సాధ్యపడే విషయం కాదు. కాబట్టి ఎవరికి వాళ్ళే పూనుకొని, ఎవరికి వాళ్ళే అనుకొని చేస్తేనే తప్ప ఈ కాలంలో ఎవరు అటువంటి శిక్షణ ఇచ్చేటువంటి పరిస్థితి కాదు.